Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను రాగండి చేపల పులుసు నెల్లూరు స్టైల్లో చేయబోతున్నాను. నెల్లూరు చేపల పులుసు కోసం నేను ఇక్కడ అర కేజీ వరకు రాగండి చేపలు అంటారు వీటిని. ఈ చేపలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా అడుగు మందంగా ఉన్న ఒక పాత్ర తీసుకొని దీనిలో ఈ చేప ముక్కలు వేసుకుందాము. చేపలు ఇలా మీడియం సైజు ముక్కలు చేసుకుంటే ఉడకటానికి కూడా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు ఈ చేపల్లో సన్నగా తరిగిన పెద్ద ఉల్లిపాయ ఒకటి వేసుకుందాము. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి రెండు వేసుకుందాము. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్లు కారం, ఒక టీ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాల్ట్, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. నాలుగు స్పూన్లు అంటే నేను ఇక్కడ సుమారుగా వంద గ్రాముల వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా బాగా ముక్కలకు పట్టేటట్టుగా కలుపుకుందాము. ఇలా ఉప్పు, కారం, మసాలాలన్నీ బాగా ముక్కలకు పట్టేటట్టుగా ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని ఇలా పులుసు చేసుకొని ఈ చేప ముక్కల్లో పోసుకుందాము. ఇలా పోసి ఈ పులుసు ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకుందాము ఒకసారి. ఇలా బాగా కలుపుకున్న ఈ చేప ముక్కల్ని మనం స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గ్రేవీ బాగా చిక్కబడేంత వరకు ఉడికించుకుందాము. దీని మీద మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఫిఫ్టీన్ మినిట్స్ అయింది, మూత తీసి చూద్దాం. చూడండి, గ్రేవీ మొత్తం చిక్కగా మొత్తం ఇంకిపోయి కూర బాగా కలర్గా వచ్చింది. చిక్కని గ్రేవీ వచ్చింది మనకి. ఈ కన్సిస్టెన్సీకి వస్తే గ్రేవీ సరిపోతుంది. ఇప్పుడు దీనిలో half tablespoon garam masala, ఒక స్పూన్ ఎండు కొబ్బరి పొడి, అలానే ఒక స్పూన్ కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఇలా అన్ని వేసుకొని కలుసుకునేటట్టుగా ఈ కూరను మనం ఇలా మెల్లగా షేక్ చేయాలి. గంట పెట్టుకొని తిప్పకూడదు కర్రీని. గంట పెడితే ఏంటంటే చేపలు విరిగిపోతాయి. కాబట్టి ఇలా జస్ట్ ఇలా మనం షేక్ చేసుకుంటే ఈ గ్రేవీ కూడా బాగా పర్ఫెక్ట్ గా ముక్కలకు పట్టిద్ది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇంకొక just five minutes లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందాము కర్రీని. చూడండి, ఫైవ్ మినిట్స్కి కూర పర్ఫెక్ట్గా మనకు కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
చూసారు కదా, ఎంతో సింపుల్గా మనకి ఈ రాగండి చేపల పులుసు నెల్లూరు స్టైల్లో రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసుకి మెయిన్ మనం చింతపండుని కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.